Hi hello welcome to my channel. మీరు ఎప్పుడైనా beetroot రవ్వ లడ్డూలు తిన్నారా? తినకపోతే ఒక్కసారి ట్రై చేయండి. మనం ఎప్పుడూ తినే రవ్వ లడ్డూల కంటే కూడా దీని టేస్ట్ ప్రాసెస్ డిఫరెంట్గా ఉంటాయండి. ఇది ఎలా చేయాలో తెలుసుకోవడానికంటే ముందు ఇవాల్టి పొడుపు కథ. వింత కాదు, విడ్డూరం కాదు, అది వచ్చిందంటే అందరూ నోరు తెరవాల్సిందే. ఏమిటది? ఇంకొక పొడుపు కథ అడుగుతానండి. ఆ వీధి రాజుకి కొప్పుంది కానీ జుట్టు లేదు, కళ్ళున్నాయి కానీ చూపు లేదు. ఏమిటది? తెలిసిన వాళ్ళ ఆన్సర్ కమెంట్ చేయండి. బీట్రూట్ లడ్డు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూద్దాము. హాఫ్ లీటర్ చిక్కటి పాలు తీసుకోండి, 1 కప్పు బొంబాయి రవ్వ, 3/4 కప్పు పంచదార, బీట్రూటు, 3 స్పూన్ల బియ్యపిండి. నెక్స్ట్ అయితే కొంచెం జీడిపప్పులు, పావు కప్పు నెయ్యి, 4 ఇలాచి, ఒక కండెన్సర్ మిల్క్ కావాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని సన్నగా కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కలను వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా వడగట్టుకుంటే దీంట్లో నుంచి వచ్చే జ్యూస్ని అయితే సపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ జ్యూస్ అనేది చిక్కగా ఉండాలండి. ఒక బీట్రూట్ సరిపోతే ఇంకో బీట్రూట్ వేసుకుని చిక్కటి బీట్రూట్ జ్యూస్ని అయితే తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని 1 కప్పు బొంబాయి రవ్వ వేసుకుని ఇది కలుపుతూ ఉంటే లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుందండి. కొంచెం సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 1 కప్పున్నర వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం దగ్గరకు వస్తుంది. నెక్స్ట్ అయితే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బీట్రూట్ జ్యూస్ని కూడా వేసేసుకుని ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఇది కొంచెం అంతా మిక్స్ అయిన తర్వాత 3/4 కప్పు పంచదార, 3 స్పూన్ల నెయ్యి కూడా వేసుకుని మిక్స్ చేసుకోండి. కొంచెం కొంచెం ఇలా మిక్స్ చేస్తూ ఉంటే నెక్స్ట్ ఇంకో 2 స్పూన్ల నెయ్యి కూడా వేసుకుని కొంచెం ఇలాచీ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఈ విధంగా ఈ స్టేజ్లో అయితే స్టవ్ ఆఫ్ చేసి గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని ఒక హాఫ్ లీటర్ పాలు, చిక్కటి పాలు వేసుకుని అవి కొంచెం మరిగిన తర్వాత మనం ముందుగా తీసుకున్న బియ్య పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ అయిన తర్వాత కండెన్సర్ మిల్క్ వేసుకోవాలి. ఇది కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఉండలు కట్టకుండా సిమ్లో పెట్టుకోండి. ఇదంతా కూడా బాగా చిక్కపడుతుంది. మనం వేసిన బియ్య పిండి అంతా కూడా ఈ పాలల్లో బాగా ఉడికి మంచి టేస్ట్ వస్తుంది మన రెసిపీకి అయితే. చూసారు కదా, ఈ విధంగా దగ్గరకు వచ్చిన తర్వాత చిక్కపడిన తర్వాత జీడిపప్పు పలుకులు, కొంచెం ఇలాచి, ఒక స్పూన్ నెయ్యి కూడా వేసేసుకుని మిక్స్ చేసుకుంటూ ఉంటే ఇలా ప్యాన్ నుంచి కొంచెం సపరేట్ అయ్యి దగ్గరకు వస్తుంది. దాన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే ఈ బీట్రూట్ లడ్డూలు అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే చక్కగా ప్రిపేర్ చేసుకోండి. చేతికి నెయ్యి రాసుకుని ఈ లడ్డూల్ని చేసుకుంటే కనుక చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయండి. చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుందండి. మనం ఎప్పుడు తినే రవ్వ లడ్డూల కంటే కూడా దీని టేస్ట్ చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళకి ఒక్కసారి చేసి పెట్టండి, చాలా సర్ప్రైజ్గా ఫీల్ అవుతారు. ఎందుకంటే దీని టేస్ట్ కలరు నిజంగానే సర్ప్రైజింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
చూసారు కదా, ఒకటి ప్రిపేర్ చేశాను, మళ్ళీ ఇంకొకటి కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా నెయ్యి అనేది కొంచెం చేతికి రాసుకుంటే లడ్డూలు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చేతికి అస్సలు అంటుకోవు, చక్కగా మంచిగా రెడీ చేసుకోవచ్చు లడ్డూల్ని. చూసారు కదా, ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి రెడీ చేసుకుని సర్వ్ చేసుకుంటే మన టేస్టీ beetroot రవ్వ లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. ఒక్కసారి ట్రై చేసి దీని టేస్ట్ ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. నేను అడిగిన పొడుపు కథకి, ఫస్ట్ అడిగిన పొడుపు కథకి ఆన్సర్ అయితే ఆవలింత. మనం ఆవలిస్తాం కదా అది. రెండోసారి అడిగిన పొడుపు కథకైతే ఆన్సర్ కొబ్బరికాయ. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. Thank you for watching my video. Thank you all.